అంబిక ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అదే టైంకి కనక మహాలక్ష్మి స్వామీజీ ఇచ్చిన తీర్థము కుంకుమ తీసుకొని హాస్పిటల్కు వస్తుంది. అంబికను చూసి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. అప్పుడు పండు వచ్చి ఏం జరిగింది అని కనక మహాలక్ష్మిని సైగ చేసి అడుగుతూ ఉంటాడు. స్వామీజీ ఇచ్చిన తీర్థము కుంకుమ విహారీ బాబు గారికి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మెట్లకు రైట్ సైడ్ డోర్ ఉంది, ఆ డోర్లో నుంచి లోపలికి వెళ్ళు అని పండు కనక మహాలక్ష్మికి సైగ చేస్తాడు. సరే అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అంబిక్ కూడా ఫోన్ మాట్లాడటం పూర్తయిపోతుంది. ఇక Kanaka Mahalakshmi right side door open చేసుకుని విహారీ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. విహారీని చూసి ఏడుస్తూ ఉంటుంది. విహారీ గారు, మీకు ఒక విషయం చెప్పనా? ఆడదాని మెడలో తాళి పడ్డ తరువాత ఆ తాళే ఆ ఆడదానికి లోకమవుతుంది. అది కట్టిన వాడే ఆ అమ్మాయికి ప్రపంచం అవుతుంది. అది కట్టిన వాడే ఆ అమ్మాయికి జీవితం అవుతుంది. అతని నీడలోనే ఆ అమ్మాయి బ్రతకాలని కోరుకుంటుంది. కానీ నేను మాత్రం మీరు కట్టిన తాళిని నా గుండెల మీద ఉంచుకొని, మీతో ఏర్పడిన బంధాన్ని నా గుండెల్లోనే దాచుకొని మీ దారికి అడ్డు రాకూడదని పక్కకు తప్పుకోవాలనుకున్నాను. కానీ కాలం చాలా విచిత్రమైంది. మీ భార్య స్థానంలో ఉండి పూజ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు అదే భార్య స్థానంలో ఉండి మీ నుదుటిన కుంకుమ పెట్టాల్సిన బాధ్యత నాకు ఉంది అని కనక మహాలక్ష్మి స్పృహలో లేని విహారికి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక తాను తీసుకొచ్చిన కుంకుమని విహారీ నుదుటిన పెడుతూ ఉంటుంది. అమ్మవారి మీద భారం వేసి, ఈ కుంకుమ మీ నుదుటిన పెడుతున్నాను, త్వరలోనే మీరు కోలుకోవాలి, మళ్ళీ పాత విహారీ గారిలా నడుస్తూ తిరిగి రావాలి అని కనక మహాలక్ష్మి స్పృహలో లేని విహారీతో చెప్తూ విహారీ నుదుటిన కుంకుమ పెడుతుంది. ఇక అప్పుడే అమ్మవారు సడన్గా కనక మహాలక్ష్మి కళ్ళల్లో ఏదో పడేలా చేస్తారు. దాంతో ఆ కుంకుమ చేతులతోనే కనక మహాలక్ష్మి కళ్ళను రుద్దుకుంటూ ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మి చేతులకు ఉన్న కుంకుమ తన నుదుటిన అంటుకుంటుంది. విహారీ గారు, ఇది అమ్మవారికి అభిషేకం చేసిన శంకు తీర్థం. ఇది మీకు సంజీవనిలా పనిచేస్తుంది. మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తిరిగి రావటానికి ఇది ఉపయోగపడాలి అని కనక మహాలక్ష్మి స్పృహలో లేని విహారికి చెప్పి తను తీసుకొచ్చిన తీర్థాన్ని విహారీ నోటిలో పోస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి పద్మాక్షి సహస్ర దగ్గరకు వెళ్ళి, అమ్మ సహస్ర, వెళ్ళి బావను చూడు, బావ స్పృహలోకి వచ్చాడో లేదో తెలుస్తుంది అని చెప్తూ ఉంటుంది. బావ స్పృహలోకి వస్తే డాక్టర్లు చెప్తారు కదమ్మా అని సహస్ర అంటుంది. ఒక్కొక్కసారి డాక్టర్లు బిజీగా ఉండి పట్టించుకోరు, నువ్వు వెళ్ళి చూసిరా సహస్ర అని పద్మాక్షి చెప్పడంతో సరే అమ్మా అని సహస్ర అంటుంది. అది విన్న పండు, అమ్మో ఇప్పుడు సహస్రమ్మ లోపలికి వెళ్తే లక్ష్మమ్మను చూస్తే ఎంత గొడవ చేస్తుందో అని మనసులో అనుకుంటూ సహస్ర వెనకే పండు కూడా విహారీ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అదే టైంకి కనక మహాలక్ష్మి విహారీకి సంజీవనిలా పనిచేసే తీర్థం పోస్తూ ఉంటుంది. అది చూసి సహస్ర లక్ష్మి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. కనక మహాలక్ష్మి ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. ఏం చేస్తున్నావే నువ్వు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మగారు అది అది అని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. బావకు ఏంటి తాపిస్తున్నావు, ఇదేంటి అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇది స్వామీజీ మంత్రించి ఇచ్చిన తీర్థం అమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వైపు సహస్ర చూస్తుంది. అంటే బావ నుదుటిన బొట్టు పెట్టింది కూడా నువ్వేనా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవునమ్మగారు, స్వామీజీ విహారీ గారికి అని చెప్పి తీర్థము కుంకుమ ఇచ్చారు, అది పెడుతున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు బయటికి రావే అని చెప్పి తీర్థాన్ని విసిరికొట్టి కనక మహాలక్ష్మిని లాక్కొని సహస్ర రూమ్లో నుంచి బయటకు వెళ్తుంది. ఇక కనక మహాలక్ష్మిని రూమ్లో నుంచి బయటకు లాక్కొచ్చి యమున వాళ్ళ దగ్గర విసిరి కొడుతుంది. దాంతో కనక మహాలక్ష్మి కింద పడిపోతుంది. కనక మహాలక్ష్మి మెడలో నుంచి తాళి బయటికి వస్తుంది. కనక మహాలక్ష్మి తన తాళిని చూసుకొని చేతిలో పట్టుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే టైంకి ఆదికేశవులు వాళ్ళు టెస్టులన్నీ చేపించుకొని కనక మహాలక్ష్మి ఉన్నవైపు వస్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి అని యమున కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే ఆగండి అత్తయ్య అని సహస్ర అంటుంది. నీకు ఎంత ధైర్యమే మా బావ నుదుటిన బొట్టు పెట్టడానికి, తీర్థం తాపించడానికి అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి ఒక్కసారి షాక్ అయ్యి, ఏంటి సహస్ర, ఏం జరిగింది, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మి ఏం చేసిందో తెలిస్తే మీరందరూ దీన్ని చంపేస్తారు అని సహస్ర చెప్తుంది. ఆ మాటలకు పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో చెప్పు సహస్ర, లక్ష్మి ఏం చేసింది అని యమున అడుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మి ఏం చేసిందంటే బావ నుదుటిన బొట్టు పెట్టింది, తీర్థం తాపిస్తుంది. బావకేదో ఈ లక్ష్మి పెళ్ళమైనట్టు పక్కనే ఉండి సపర్యలు చేస్తుంది. బావను పెళ్లి చేసుకోబోయేదాన్ని నేనే బావకు అన్ని సపర్యలు చేయలేదు, ఈ లక్ష్మికేంటి బావకు అన్ని సపర్యలు చేయాల్సిన అవసరం? అసలు ఈ లక్ష్మికి ఏం అవసరం మనందరినీ మభ్యపెట్టి బావ రూంలోకి వెళ్ళటం? ఈ లక్ష్మి ఎవరు బావ దగ్గర ఉండటానికి అని సహస్ర నిలదీస్తూ ఉంటుంది. లక్ష్మమ్మకి అనవసరంగా పిచ్చి సలహా ఇచ్చి లక్ష్మమ్మను ఇప్పుడు నేనే అందరి ముందు నిందితురాల్లా నిలబెట్టాల్సి వచ్చింది అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కోపంగా అంబిక లక్ష్మిని పైకి లేపి సహస్ర ముందు పడేస్తుంది. చెప్పవే, సహస్ర అడిగిన వాటికి సమాధానం చెప్పు. విహారీ నుదుటిన బొట్టు ఎందుకు పెట్టావు? విహారికి తీర్థం ఎందుకు తాపించావు? నువ్వు హాస్పిటల్లో పనిచేస్తున్న నర్స్వి కాదు, విహారీ తాళి కట్టిన పెళ్ళానివి కాదు. అలాంటప్పుడు విహారికి ఎందుకు సేవలు చేస్తున్నావు? చెప్పవే, అడుగుతున్న వాటికి సమాధానం చెప్పు అని అంబిక అంటూ ఉంటుంది. విహారీ బాబు గారికి అలా ఉండేసరికి నా గుండె తరుక్కుపోయింది. మీరందరూ విహారీ బాబు గారి కోసం బాధపడుతుంటే చూడలేకపోయాను. అందుకే జాతకాలు చూపించిన స్వామీజీ దగ్గరకు వెళ్ళాను, జరిగిందంతా చెప్పాను. అందుకే స్వామీజీ విహారీ బాబు గారి పేరు మీద పూజ చేసి తీర్థము కుంకుమ ఇచ్చారు. పూజ నేనే చేశాను కాబట్టి ఆ కుంకుమ నా చేతులతోనే విహారీ గారి నుదుటిన పెట్టమన్నారు. తీర్థం కూడా నా చేతులతోనే తాపించమన్నారు. అందుకే విహారీ గారికి నుదుటిన బొట్టు పెట్టి తీర్థం తాపించాను. అంతకు మించి ఎటువంటి దురుద్దేశం లేదమ్మగారు అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది.
నమ్మేవాళ్ళుంటే నిమ్మకాయను పట్టుకొని దానిమ్మకాయని చెప్పేలా ఉన్నావు. నువ్వు ఏది పడితే అది చెప్తే మేము గుడ్డిగా నమ్ముతామనుకుంటున్నావా? నువ్వు చెప్పే కట్టుకథలకు మేము నమ్మేస్తామనుకుంటున్నావా? నిజం చెప్పు, నువ్వు ఆ గదిలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? మా అందరి కళ్ళు కప్పు వెళ్లాల్సిన అవసరం ఏంటి అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. నేను నిజం చెప్తున్నానమ్మా, బొట్టు పెట్టడానికే ఆ గదిలోకి వెళ్ళాను, మరో ఉద్దేశం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి మంచి ఉద్దేశంతోనే విహారీ రూమ్లోకి వెళ్ళింది కదా, ఎందుకు లక్ష్మిని అన్నన్ని మాటలు అంటూ అవమానిస్తూ నిందలు వేయటం అని యమున అంటూ ఉంటుంది. నువ్వు ఆపు యమున అని పద్మాక్షి కోపంగా అరుస్తుంది. ఇక్కడ నీ ఉచిత సలహాలు ఎవరూ అడగట్లేదు, నువ్వు వెనకేసుకు వచ్చినంత మాత్రాన ఈ లక్ష్మిని వదిలే ప్రసక్తే లేదు. చెప్పవే చెప్పు, విహారీ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర కనక మహాలక్ష్మి నుదుటిన కుంకుమ చూస్తుంది. ఒక్క నిమిషం ఆగమ్మా అని సహస్ర కనక మహాలక్ష్మి నుదుటిన ఉన్న కుంకుమని తన చేతికి అంటించుకుంటుంది. ఇదేంటే నీకు పెళ్లి కాలేదు, మొగుడు లేడు, అలాంటిది ముత్తైదులాగా నుదుటిలో బొట్టు పెట్టుకున్నావేంటి? చెప్పవే, నిన్నే అడుగుతుంది చెప్పు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి తన పాపెట్లో ఉన్న బొట్టుని చూసుకుంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి తన నుదిట్లోకి బొట్టు ఎలా వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటుంది. జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. చెప్పవే, నిన్నే అడుగుతున్నాను, ఒక భర్తను కాపాడటం కోసం భార్య పరితపించి పోయినట్టు నుదిట బొట్టు పెట్టుకొని మరి నా బావ రూమ్లో ఏం చేస్తున్నావు? అసలు నీ పాపిట్లోకి బొట్టు ఎలా వచ్చింది చెప్పు అని సహస్ర కనక మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. పాపం ఇప్పుడు గనక లక్ష్మమ్మే విహారీ బాబు గారి భార్య అని విహారీ బాబు గారికి లక్ష్మమ్మకు పెళ్లి జరిగిందని తెలిస్తే గనక ఇక్కడ అంతా అల్లకల్లోలం అవుతుంది అని పండు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటే నిన్నే అడుగుతుంది, సమాధానం చెప్పవేంటి? పెళ్లి కాని నీకు, భర్త లేని నీకు నుదుటిన బొట్టెందుకు చెరుపు అని అంబిక చెప్తుంది. ఆ మాట విని కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఏంటి నీకు చెప్తుంది అర్థం కావట్లేదా? భర్త లేనప్పుడు, నీకు పెళ్లి కానప్పుడు నుదుట కుంకుమ చెరపమంటే ఏంటి ఆలోచిస్తున్నావు అని పద్మాక్షి అంటుంది. ఇదంతా చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది. అక్క, అసలు ఇప్పుడు ఆ బొట్టు వల్ల మనకే ఉపయోగం ఉంది? ఆ బొట్టు లక్ష్మి నుదుటిన ఉంటే మనకు ఉపయోగం ఏంటి, లేకపోతే మనకు ఉపయోగం ఏంటి అని వసుధ అంటుంది. కొన్ని అనుమానాలు తీరిపోవాలంటే ఆ బొట్టు చెరిగిపోవాలి. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరకాలంటే లక్ష్మి నుదిట కుంకుమ ఉండకూడదు అని అంబిక చెప్తుంది. అంబిక, మీరంతా కలిసి లక్ష్మిని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు, అసలు దీనిలో ఏముంది అని యమున అంటూ ఉంటుంది. అంబిక, ఈ లక్ష్మి ప్రవర్తన విచిత్రంగా ఉంది. మన అనుమానాలు అపోహలు అన్నీ తుడిచిపెట్టుకుపోవాలంటే ఈ లక్ష్మి నుదిటిన కుంకుమ చెరగాలి అని పద్మాక్షి అంటుంది. ఆ మాట విని కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.